Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్ గాడాలలో ఎస్టీఆర్ వెంచర్స్ వారి సౌభాగ్యవనంలో అన్ని ప్రభుత్వ అనుమతులు మరియు బ్యాంక్ లోన్ సదుపాయంతో మీరు స్థలం మాత్రమే కొనండి. ఎస్టీఆర్ వెంచర్స్ వారు ఫ్రీగా ఇల్లు కట్టించి ఇస్తారు. ఇది ఎలా సాధ్యమో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే కాల్ చేయండి nine seven one three seven one three triple nine కి. ఎస్టీఆర్ వెంచర్స్, నమ్మకమైన పెట్టుబడి, నాణ్యమైన నిర్మాణం. షరతులు వర్తిస్తాయి.
పెదపూడి మండలం పుట్టకొండ గ్రామ పంచాయతీ పుట్టకొండ గరువు అంగన్వాడీ కేంద్రం కోడ్ నూట ఏడులో అంగన్వాడీ కార్యకర్త వల్లు లావణ్య జాతీయ బాలికా దినోత్సవం పురస్కరించుకొని మాట్లాడుతూ, అమ్మాయిలలోనే అమ్మ ఉంది, అలాంటి అమ్మాయే బాలికను పుట్టనిద్దాం, పెరగనిద్దాం, చదవనిద్దాం. తల్లిదండ్రులు ఆడపిల్లలకు స్వేచ్ఛ స్వతంత్రం ఇవ్వాలి. ఆడపిల్ల కట్టుబాట్లకు బానిస కాకూడదు. మన దేశంలో ఆడపిల్లలకు చట్టాలు, సెక్షన్లు ఉన్నాయి. వాటి గురించి ప్రతి తల్లిదండ్రులు తెలుసుకోవాలి. గ్రామ పెద్దలు మనమందరం సమాజంలో తిరిగే ప్రతి ఆడబిడ్డకు చట్టాల మీద అవగాహన కల్పించాలి. ఓస్కో పోస్కో చట్టాల గురించి తెలియపరచాలి. ఆడపిల్ల శారీరకంగా మానసికంగా దృఢంగా ఉంటేనే సమాజం కూడా దృఢంగా ఉంటుంది. ఈ విషయం మనమందరం తెలుసుకోవాలి అన్నారు. బాలికలను మనం అన్ని రంగాల్లోనూ విజయం సాధించగలవు అని ప్రోత్సహించి ముందుకు నడిపించాలి. మీరు ఈ వయసులో ఎటువంటి ప్రలోభాలకు ఆకర్షణకు లోను కాకూడదని తల్లిదండ్రులు మంచి మాటలతో బాలికలకు తెలియజేయాలని లావణ్య తల్లిదండ్రులకు పిల్లలకు చెప్పారు. ఈ జాతీయ బాలికా దినోత్సవాన్ని గ్రామ పెద్దలు, తల్లులు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఆశీస్సులు. మా ఆశా వర్కర్ గారికి కూడా నా నమస్కారములు. ఈరోజు జాతీయ బాలికా దినోత్సవం అండి. జాతీయ బాలికా దినోత్సవం నేషనల్ చైల్డ్ డే అనమాట అండి. జాతీయ బాలికా దినోత్సవం అంటే మనం పూర్వానికి ఇప్పటికి చాలా మార్పు వచ్చిందండి. ఇప్పుడు ఇంకా మా సెక్షన్లో చట్టాలు చాలా ఉన్నాయి. అవన్నీ మీరు అందరూ కూడా అవగాహన తెలుసుకోవాలి. పిల్లలకి పద్దె పద్దెనిమిది నిండాక వివాహం చేయాలి. పిల్లలు ఎంతైతే చదువుకున్నామని ఆశపడుతున్నారో వాళ్ళ ఆ చదువు పిల్లల్ని చదువుకోనివ్వాలి. మీరు డిగ్రీ అని, మీరేమో పీజీ చేస్తారని వాళ్ళు డిగ్రీ అని, మీరు డాక్టర్ అని వాళ్ళు ఇంజనీర్ అని గట్రా ఉండకూడదు. ఆ పిల్లల భావాలు తగినట్టుగా మీ తల్లిదండ్రులు మసులుకోవాలన్నమాట అండి. పిల్లలకి ఎప్పుడు కూడా స్వేచ్ఛ స్వాతంత్రం చాలా ముఖ్యమండి. అలాగే పౌష్టికాహారం కూడా చాలా చాలా ముఖ్యం అనమాట అండి. ఆడపిల్లని ఒకలాగా మగపిల్లవాడిని ఒకలాగా చూడకూడదు. మనం భ భగవంతుడు బాలికలకి బా బాలురికి కూడా ఒకలాగే అవయవాలు పెట్టారు, అన్ని జ్ఞానం కూడా పెట్టారు. కానీ మన బా మన మనుషులు మాత్రం వేరుగా చూస్తున్నారు. అయితే మనం జాతీయ బాలిక దినోత్సవం సందర్భంగా ప్రతి ఆడపిల్ల కాబోయే తల్లి కా కాబోయే తల్లి అవ్వాలి, కాబోయే తల్లి అవుతుంది. ఆ తల్లికి మన చిన్నపిల్లలు చేయడం వల్ల ఆ కొన్ని కొన్ని మరణాలు కూడా సంభవిస్తున్నాయి. పిల్లలు ప్రతి బాలికలు కూడా బాగా చదువుకుని వృద్ధిలోకి వస్తే మనం భారతదేశం ఎవరెస్ట్ శిఖరంలో ఉంటుంది. అలాగే ప్రతి అలాగే ప్రతి వాళ్ళు కూడా ఆడపిల్లని చదివి చదవనిద్దాం, ఎదగనిద్దాం, రక్షిద్దాం, పుట్టనిద్దాం, పుట్టనిద్దాం, చదవనిద్దాం, ఎదగ ఎదగనిద్దాం. మనం ఈ స్లోగన్స్ మనతో మన మైండ్లోనే ఉండాలి. మీ మీరే కాదు మీ పక్క వాళ్ళకు కూడా చెప్పాలన్నమాట అండి. బాలిక అంటే ఆట వస్తువు కాదు అని గట్రా చెప్పాలి. ఇంకా పిల్లలకు కూడా ప్రతి అన్ని సెక్షన్లో చట్టాలు ఉన్నాయి. పిల్లలకు కూడా అన్ని రకాల స్వేచ్ఛ స్వాతంత్రం మనం ఇవ్వాలంటే కట్టుబాట్లకి ఎప్పుడు కూడా మనం పిల్లలకి బానిసలుగా చేయకూడదండి. మనం గడప దాటితే మన మేము మా అమ్మమ్మలు కూడా బాగా అంటారు, మేము బయటికి వెళ్ళేవాళ్ళం కాదు, మేము పైనుంచి కింద దాకా డ్రెస్సులు వేసుకునే వాళ్ళం, అదే బట్టలు కట్టుకునే వాళ్ళం, మీరు కూడా అలాగే ఉండండి అంటారు. ప్రతి బాలికకి స్వేచ్ఛ స్వాతంత్రం చాలా అవసరం అండి. మనం టెక్నాలజీ మారుతుంది, అలాగే మనం మనం కూడా తల్లిదండ్రులు కూడా మైండ్ సెట్ కూడా మార్చుకోవాలి. పిల్లల్ని ఏవైతే వాళ్ళు వాళ్ళ టేస్ట్ ప్రకారం వాళ్ళు చదువుకో వాళ్ళు మా వాళ్ళు ఏం చదువుకుంటారో అవి మనం చదువుకో చదవనివ్వాలన్నమాట అండి. కానీ వాళ్ళు మనం ఏం చేస్తాం మనం కూడా కనిపెట్టాలన్నమాట అండి. ఫోన్లో ఏం చేస్తున్నారో, ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్నారా అని కూడా మీరు కూడా పిల్లలకు కూడా తగినట్టుగా మీరు కూడా అభిరుచులు తగినట్టుగా మీరు కూడా పిల్లల్ని ప్రేమతో పలకరిస్తూ ఉంటే మీరు మీ దగ్గర అన్నీ షేర్ చేసుకుంటారన్నమాట పిల్లలు. పిల్లల్ని కొంచెం పిల్లలతో మాట్లాడకుండా మనం మనం వాళ్ళని దూరంగా పెట్టి గట్రా చేయకూడదు అనమాట అండి. కొంచెం డేట్ ఏదో వచ్చే సమయంలో కూడా దూరంగా పెట్టి పిల్లల్ని చాలా కొంచెం ఉంటారనమాట అండి. అలాంటివన్నీ కూడా మనం నిషేధించాలి. పిల్లల్ని ప్రతి పిల్లల్ని ప్రతి ఆడపిల్లని కూడా మనం కాపాడుకుందాం. సృష్టికి మూలం ఆడపిల్ల, అమ్మాయిలోనే అమ్మ ఉంది. అమ్మ లేకపోతే జగతికి సృష్టి లేదనమాట అండి.